నెల్లూరు నగరంలోని స్థానిక ఇందిరా భవన్ నందు ది గ్రేట్ సింహపురి షాపింగ్ ఫెస్టివల్ ఎగ్జిబిషన్ను ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్ దాదాపు 4 రోజులు కొనసాగిస్తున్నట్లు తెలిపారు. వివిధ రకములైన గృహోపకరణాలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు, ఎల్ఈడీలు, వాషింగ్ మిషన్, డిష్ వాష్ తదితర ఐటమ్స్ పై ప్రత్యేక డిస్కౌంట్లు మరియు క్యాష్ బ్యాక్ ఆఫర్లు, దీవాళీ స్పెషల్ డిస్కౌంట్లు, ప్రత్యేకంగా జీఎస్టీ తగ్గింపు అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈ ఫెస్టివల్ను కొనసాగిస్తున్నట్లు కార్యనిర్వాహకులు చెప్పారు. కావున నెల్లూరు ప్రజలు నూతన గృహోపకరణాలు కొనతలచిన వారు మంచి అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసిన స్టాల్స్ యాజమాన్యులు సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి అని తెలుపుతున్నారు. అందులో భాగంగా నెల్లూరు సోనీ విజన్ షోరూం 1 నుండి మేనేజర్ మనోహర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో షోరూం సిబ్బంది విజయ్ చంద్ర, జీవత్, బషీర్ తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నమస్కారం అండి. నా పేరు మనోహర్. నేను సోనో విజన్ ఎలక్ట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్లో స్టోర్ మేనేజర్గా ఉంటున్నాను. ఆర్టీసీ బస్ స్టాండ్ మరియు మా నెల్లూరులో మా యొక్క బ్రాంచులు ఆర్టీసీ బస్ స్టాండ్ ఫతేఖాన్పేట మరియు మలబార్ గోల్డ్ పక్కన మినీ బైపాస్లో రెండు బ్రాంచులు ఉన్నాయి. ఈ రెండు బ్రాంచుల్లో కూడా సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి మన గవర్నమెంట్ ఏదైతే జిఎస్టీ తగ్గించిందో గృహోపకరణాల మీద అండ్ ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ మీద, దానివల్ల ప్రజల్లో కొనుగోలు శక్తి కొంచెం పెరిగిందని నేను భావిస్తున్నాను. ఎందుకనంటే ప్రీమియం కొనాలనే ప్రతి కస్టమర్ యొక్క కల ఈ జిఎస్టీ వల్ల తీరుతుంది. అలాగే ఏసీలు కూడా ఇంచుమించు 5 స్టార్ ఏసీలు ఇంచుమించు 5,000, 4,000 నుంచి 5-6 వేల రూపాయల వరకు తగ్గించి ఉన్నాయి. కాబట్టి కస్టమర్ యొక్క కొనుగోలు శక్తి పెరిగిందని నేను చెప్తున్నాను, అనుకుంటున్నాను. అలాగే ఈ దసరాలో, నవరాత్రుల్లో జరిగినటువంటి సేల్ కూడా బాగా ఉపయోగపడింది. బాగా మంచి సేల్ చేశారు. సో నగర ప్రజలందరికీ ధన్యవాదాలు ఆ ఒక్క విషయం గురించి. అలాగే నెల్లూరు కలెక్టరేట్ కానీ, మన గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ, మన ఇందిరా భవన్లో ఏర్పాటు చేసినటువంటి ఎగ్జిబిషన్ని ప్రతి ఒక్కరూ సందర్శించి ఇందులో తగ్గినటువంటి గృహోపకరణాలు వాటి యొక్క డీటెయిల్స్ తెలుసుకొని మీకు ఉపయోగపడినటువంటి డీటెయిల్స్ వల్ల, సో దానివల్ల మీరు ఏ అయితే కొందాం అనుకుంటున్నారో అది కొనడానికి ఆసక్తి చూపిస్తారని ఆశిస్తూ thank you very much.
Sir, ఇంతకుముందు జిఎస్టీకి ఇప్పటికి జిఎస్టీకి ప్రైస్ డ్రాప్ అయిపోయింది కాబట్టి సో ఎంత వేరియేషన్ ఉంది? ఒక్కొక్క ఐటమ్ ఎంత తగ్గింది?
సార్, ఎంత తగ్గింది అంటే ఒక ఏసీ మీద 4,000 నుంచి 5,000 రూపాయల వరకు తగ్గింది. అది కాకుండా మనం దసరా, దీపావళి పండగ ఫెస్టివల్స్లో ఉన్నాం కాబట్టి షోరూమ్స్ సోనోవిజన్ వాళ్ళు అందించేటువంటి స్క్రాచ్ కార్డ్ ఆఫర్ కానీ, అడిషనల్ డిస్కౌంట్స్ కానీ, క్రెడిట్ కార్డు క్యాష్ బ్యాక్ ఆఫర్లు కానీ, ఇవన్నీ కూడా ఉపయోగించుకుని మంచి డిస్కౌంట్ వస్తుంది, మంచి ప్రైస్ వస్తుంది, హ్యాపీగా తీసుకోవచ్చు.
మీరు దీపావళి సందర్భంగా మీ షోరూమ్ నుంచి క్యాష్ బ్యాక్ ఆఫర్ అన్నారు. ఎంత నుంచి ఎంత వరకు వస్తుంది సార్ మినిమం?
సార్, మా యొక్క స్క్రాచ్ కార్డు మినిమం 100 రూపాయల నుంచి అత్యధికంగా 1,00,000 రూపాయల వరకు కలదు. ఆల్రెడీ దసరాలో మా యొక్క 1,00,000 రూపాయలు గెలుచుకున్న కస్టమర్ కూడా పేపర్లో యాడ్ వచ్చింది. 1,00,000 రూపాయలు కూడా అందించడం జరిగింది కస్టమర్కి. చాలా హ్యాపీగా ఉంది. స్క్రాచ్ కార్డ్ ఆఫర్ ద్వారా ప్రతి కస్టమర్కి జిఎస్టీ తగ్గింది, ప్రైస్ డ్రాప్ అయ్యింది, అడిషనల్ డిస్కౌంట్స్ ఉన్నాయి, స్క్రాచ్ కార్డ్ ఆఫర్ కూడా ఉంది. సో ఇన్ని ఆఫర్లు ఏ సీజన్లోనూ ఉండవు, ఈ యొక్క దసరా, దీపావళి సీజన్లో ఉంటాయి కాబట్టి దీన్ని ఉపయోగించుకోవచ్చు.
సో ఈ ఆఫర్ అనేది ఎంతవరకు, ఎప్పుడు వరకు ఉంటుంది?
యాక్చువల్గా దసరా నుంచి దీపావళి వరకు కాబట్టి దీపావళి పండుగ 4 రోజులు ఉపయోగించుకోవచ్చు.
సో ఈ మేళా పెట్టున్నారు. ఈ మేళాలో ఎగ్జిబిషన్ ఎంత, ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా ఉంటుంది?
యాక్చువల్గా మాకు 10 నుంచి 14th వరకు అన్నారు. ఈ 4 డేస్ కూడా మేము పెట్టినాం. నిన్న కూడా కస్టమర్స్ చాలా మంది వచ్చారు, ఎంక్వైరీస్ చేశారు, ప్రైస్ ఎంత జిఎస్టీ తగ్గిందని అడగడం జరిగింది. మేము అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
సో ఫీడ్బ్యాక్ ఎలా ఉంది సార్?
ఎగ్జిబిషన్ పెట్టడం ద్వారా జిఎస్టీ తగ్గింది అనే ఒక ప్రచారాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళడం బాగా ఉపయోగపడుతుంది. ఈ ఎగ్జిబిషన్ అందరికీ బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
మీ పేరు సార్?
నా పేరు మనోహర్ అండి, సోనోవిజన్ షోరూమ్ నుంచి మాట్లాడుతున్నాను.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.